V nine news స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు ప్రెస్ మీట్లో ఓం శాంతి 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 హో అనే హీరో హీరోయిన్లతో ప్రెస్ మీట్ జరిగింది.
హాయ్ హాయ్ అండి.
ఏదైనా ఓకే. ఇదే పెట్టేసేయండి పాట. నన్ను టార్గెట్ చేశారు ఇప్పుడు.
అన్నా, కొంచెం.
నా ఫేవరెట్ ప్లేస్ వైజాగ్ అంటే బీచ్ అవన్నీ ఉంటాయి కాబట్టి. And today we're very happy. మా సాంగ్ లాంచ్ ఈరోజు వైజాగ్లో విజ్ఞాన్ కాలేజ్లో అయ్యింది. We're very happy about it. And
అదే బ్రో, లేవని చెప్పారు.
మా మూవీ ఓం శాంతి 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 జాన్ ట్వంటీ థర్డ్న రిలీజ్ అవుతుంది. Uh, నా కెరియర్లో ఇది చాలా special movie and special character. నేను I have always wanted to play a character like Shanti, Kondaveeti Shanti. So ఈ క్యారెక్టర్ డెఫినెట్లీ అందరు అమ్మాయిలు ఎస్పెషల్లీ చాలా చాలా ఇష్టపడతారు. Uh, ఎందుకంటే ఇది ఎక్కడ కూడా సినిమా చూస్తే మీకు ప్రీచీగా ఉండదు. అట్ the same time ఆ క్యారెక్టర్ కొన్ని సిచ్యువేషన్స్ ఇంట్లో అయినప్పుడు హస్బెండ్తో కానివ్వండి, ఫ్యామిలీతో ఎలాగా రియాక్ట్ అవుతుంది అన్నది చాలా ఫన్నీగా, at the same time domestic violence వాటికి uh, అంటే ప్రొటెక్షన్ ఏంటి అనేది చాలా ఫన్నీగా చాలా బాగా చూపించారు. చాలా ఎమోషనల్గా కూడా ఉంటుంది. I'm sure definitely డెఫినెట్గా అందరికీ uh, చాలా నచ్చుతుంది. అండ్ ఇందులో తరుణ్ గారు uh, uh, ఆంధ్ర స్లాంగ్ ట్రై చేశారు ఫర్ the first time. మీరు టీజర్లో చూస్తున్నారు కదా. సో చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ మన హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. జాన్ ట్వంటీ థర్డ్ రిలీజ్ అవుతుంది. Thank you so much.
Madam, గతంలో ఏం సినిమా చేశారు madam? Media of Vizag, what a beautiful city. అసలు బయటికి పోతే అసలు ఇక్కడ వీక్ డేస్ అని హైదరాబాద్లో స్పెండ్ చేసి వీకెండ్ వైజాగ్లో రావాలనిపిస్తుంది. అంత హాయిగా, అంత చిల్లుగా ఉంది అసలు. Very very happy to be here. At the same time, very excited to present Om Shanti, directed by Sajeev. ఈ సినిమాకి హీరో నేను కాదు, ఈషానే. ఈషా క్యారెక్టర్ ఏదైతే ఉందో, and we're proud to present her character also. ఎప్పటి నుంచో తెలుగు సినిమాలో she's become a prominent name and she's been on her own and been an inspiration to so many Telugu girls to come into the field. We're proudly presenting Eesha as Shanti. చాలా అంటే చాలా బాగా వచ్చింది సినిమా. Uh, ఒకటి ఏదైతే రీజనల్ కల్చర్స్ ఏదైతే ఉందో మన టైర్ టూ సిటీస్వి, ఎస్పెషలీ భీమవరం ఇంకా కాకినాడ, రాజమండ్రి, ఆ, అక్కడున్న క్యూజిన్ కానీ, అక్కడున్న వాతావరణం కానీ, మాట తీరు కానీ, అక్కడున్న ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ ఏది కూడా ముందులాగా ఎక్స్ప్లోర్ చేసినంత స్- ఇప్పుడు సినిమాలో లేదు.
రాజమండ్రి.
అండ్ I think ఈ సినిమా అది రిఫ్రెష్ చేస్తుందనే గట్టి నమ్మకం ఉంది. ఆ, తీసేటప్పుడు కూడా ఆయన చాదస్తం చాలా ఎక్కువ. సో మమ్మల్ని ఆ, మిట్ట మధ్యాహ్నం మిడ్ సమ్మర్ రాజమండ్రిలో బాగానే ఆ, ఆడుకున్నారు ఫుట్బాల్ అయినా. కాకపోతే ఇన్ రెట్రోస్పెక్ట్ ఆ కష్టం అంతా ఫలితం కనిపించింది రఫ్ కట్ చూసినప్పుడు. I'm very happy about it. తప్పకుండా ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ప్లస్ ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక డిస్కషన్ లాగా ఉండిపోతుంది. ఒక మంచి సినిమా అని మాత్రం అంటారు. సినిమా చూసిన తర్వాత it's a bad attempt అని అయితే అనరు. So it's definitely an honest attempt by all the makers and we're hopeful. చూద్దాం ఫ్రైడే ఏమవుతుందో, జాన్ ట్వంటీ థర్డ్.
నా పేరు Sajeev. Very happy about it Vizag event and song launch.
అమ్మ తర్వాత తర్వాత తర్వాత.
Vizag అందరికీ చాలా స్పెషల్ ప్లేస్ యాక్చువల్లీ. ఆఫ్కోర్స్ నా రిలేటివ్స్ అందరు ఇక్కడే ఉన్నారు.
సరే సరే ఓకే.
అండ్ మా ఫాదర్ నేటివ్ ప్లేస్ కూడా నియర్ టు వైజాగ్, అంటే విజయనగరం దగ్గరలో. అంటే అప్పుడు అంటే ఇండస్ట్రీకి రాకముందు బాగా వచ్చిండే, ఈ మధ్య కొంచెం తగ్గిపోయింది ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత. యా, మూవీ విషయానికి వస్తే అండి, ఇది గోదావరి బ్యాక్డ్రాప్లో రాజమండ్రి సైడ్ అయితే చేసాం. Completely family and fun entertainment. అంటే మన సంక్రాంతి త్రీ డేస్ అంటారు కదా, జనవరి ఇరవై మూడు వరకు ఉంటుందండి సంక్రాంతి మీకు ఈ సినిమాతో ఖచ్చితంగా. అంటే ఆ వైబ్ ఇస్తుంది ఖచ్చితంగా. ఒక కంప్లీట్ క్లీన్ సినిమా, మీ పిల్లలతో హ్యాపీగా రెండు గంటల సేపు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఎస్పెషల్లీ తరుణన్న గోదావరి స్లాంగ్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాట్లాడారు. అది బిగ్ అసెట్ సినిమాకి డెఫినెట్లీ. ఆ ఫ్రెష్నెస్ కానీ అన్న పర్ఫార్మెన్స్ గురించి ఇంక చెప్పక్కర్లేదు, సూపర్. అండ్ ఏషా గారు, ఏషా గారు అయితే డెఫినెట్లీ ప్రతి అమ్మాయి రిలేట్ అయ్యేలాగా ఖచ్చితంగా ఉంటుందండి సినిమా. అంటే ఒక ఫ్యామిలీ ఉమెన్ కావచ్చు, ఇంకా వర్కింగ్ బయట జాబ్ చేసే లేడీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, గుర్తుండిపోయే క్యారెక్టరు అనేది ఖచ్చితంగా నేను కాన్ఫిడెంట్ చెప్పగలుగుతానండి. అండ్ సినిమా అయితే జాన్ ఇరవై మూడున వస్తుంది. అందరూ టీం అందరూ చాలా అంటే ఫైనల్ అవుట్ మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. సినిమా చాలా బాగా వచ్చింది, చూసిన వాళ్ళు కానీ అందరూ చెప్పారు. ఖచ్చితంగా అందరూ జనవరి ఇరవై మూడున మర్చిపోవద్దు. సంక్రాంతి సినిమాలతో పాటు మా సినిమా కూడా చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే సంక్రాంతికి అంటే స్పేస్ లేదు బేసికలీ, అండ్ మీకు తెలుసు ఎన్ని సినిమాలు వస్తున్నాయి ఏంటి అండి. అందుకే సంక్రాంతి అయిన జస్ట్ ఒక సిక్స్ డేస్లోనే రావడం జరుగుతుంది. Is continue the vibe Sankranti. So yeah.
అంతే.
మర్చిపోకుండా అందరూ వచ్చి చూడండి. Thank you.
అండి.
ఓకే.
నాన్న వరంగల్. సో కొంచెం సమ్మర్ వెకేషన్స్ అయినప్పుడు రాయలసీమ యాస కొంచెం, ఆ చిత్తూరు జిల్లా ఇంకా త- తిరుపతి యాస అనేది తెలిసేది చిన్నప్పటి నుంచి. అదొకటి. అది కాకుండా నా క్లోజ్ ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో ఉప్పు అని, వాడు భీమవరం అన్నమాట.
ఓకే.
సో ఇద్దరము కూడా స్కూల్ తర్వాత ఐదర్ వాడింట్లో ఉండేది, లేకుంటే మా ఇంట్లో ఉండేది అనమాట. సో వాడు మాట తీరు, ఆ, నేను ఇప్పటికీ we imitate each other బాగానే. సో వాడు నన్ను ఇమిటేట్ చేస్తా, నేను వాడిని ఇమిటేట్ చేస్తూ ఉంటా. సో ఈ దేనికి అసలు లైఫ్లో ఎక్కడ పనికి వస్తుంటే ఈ సినిమా పనికి. సో కొద్ది గొప్ప అంటే obviously Bhimavaram is a very different dialect, but East Godavari, West Godavari is slightly different. కానీ దీనికి క్రెడిట్ అంతా యాక్చువల్లీ సజీవ్ ఇంకా మన వినోద్ వినోద్ గారు ఆ, అని we had a language teacher on set అనమాట.
వినోద్. డెఫినెట్లీ అండి. లేదండి, ప్రీ ప్రొడక్షన్లో పంపించేవారు.
చేసి
స్లాంగ్ ఓకేనా, స్లాంగ్ అంటే ఆన్లైన్ అంటే ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు లాగా డైలీ ఒక వన్ అవర్ స్క్రిప్ట్ వరకు కేటాయించేవారండి. ఓకే, ఇలా ఓకేనా, ఇలా ఓకేనా అన్నట్టుగా ఎవ్రీథింగ్ ఆల్ సీన్స్.
సో ఎందుకంటే అదొక ఒక యాక్టర్గా ఒక మంచి ఛాలెంజ్, ఒక ఉత్సాహం ఇస్తుంది కదా.
అదే, that's what homework very important.
So it was very satisfying, very satisfying, చాలా సాటిస్ఫైయింగ్
It's not అదే అదే. సార్, పేరులోనే మూడు శాంతులు పెట్టారు.
అంటే సినిమా చూస్తే మీకు అర్థమవుతుందండి, నేను శాంతి శాంతి హి అని ఎందుకు ఒక ఫినిషింగ్ ఇచ్చాను అనేది. It's like tag line kind of is Om Shanti అనేది క్యారెక్టర్స్ నేమ్స్. డెఫినెట్లీ అది కొంచెం ఎండింగ్ చూస్తే మీకు అర్థమవుతుందండి. అంటే ఇప్పుడు మనం ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఎండింగ్లో ఒక ఫినిషింగ్ కోసం ఒక మంచి వాక్యం, అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లా. ఇప్పుడు మనం ఒక శ్లోకంలో ఎండింగ్లో ఒక సారాంశం చెప్పినప్పుడు ఒక శాంతి శాంతి మనకు ఒక పీస్ అనేది ఇస్తారు కదా, లైక్ that అన్నమాట.
మమ్మల్ని కూడా రెండు.
ఉంటుంది. నేను చెప్పే లైన్కి ఈ నాలుగు మెటఫర్లు ఉన్నాయి, నాకు తర్వాత తెలిసింది. అన్ని లోపల దాచుకుంటాడు ఈయన, మెటా మేస్త్రి అని పెడతారు సినిమా.
ఇంకో ప్రశ్న.
సో ఆ టైప్ ఉన్నాడు అంటే not exact కానీ I think దాంట్లో నాలుగు తప్పులు పట్టుకొని ఉంటాడు ఆల్రెడీ. బట్ కొంచెం
మాట్లాడినప్పుడు అంటే ఎన్ని ఎన్ని రోజులు పట్టుంటదంటే మీరది కొంచెం బాగా ఫ్రీక్వెంట్‌గా నేర్చుకొని మాట్లాడడానికి?
అంటే it was very easy. అంటే తెలుగు అనేది మనం నాకు తెలిసి హైదరాబాద్లో అన్ని డిఫరెంట్ యాక్సెంట్స్ వింటూ ఉంటాం కదా.
యాహ్!
సో అది పార్ట్ ఆఫ్ the language అయిపోతుంది మనకి. క్రాస్ కల్చరల్లీ మనం చూసిన సినిమాలు కానీ, వెస్ట్ గోదావరి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, Bhimavaram, even Telangana, all of that is there in our films and culture కాబట్టి ఆ, పెద్ద ఏం పడలేదు.
ఆ!
కానీ నాకు ఒక ఎంగ్జైటీ ఉంటుంది కదండి, సెట్ మీద వెళ్ళి ఓ వంద మంది క్రూ మెంబర్స్ అందరు జడ్జ్మెంట్ రెడీగా ఉంటారు ఇట్లా అని పట్టుకొని, అని ఆయన చెప్పడం, వాయిస్ నోట్స్ పంపడం, పంపించినా కానీ ఆయన అన్నిటికీ ఓకే అనలేదు.
ఆ! ఎలా వస్తుందా?
లేదన్నయ్య, బాగాలేదని.
గోదావరి లాంగ్వేజ్.
అప్పుడు అర్థమైంది నాకు, అచ్చా నాకు ఇంత డిఫికల్ట్ ఉంది అని.
అండ్ నెక్స్ట్ మీకు
వచ్చి పెళ్లి చూపులు టూ థౌజండ్ సిక్స్టీన్ స్టార్ట్ అయింది కదండి.
యాహ్!
ఇన్ఫ్యాక్ట్ కంటెంపరీస్ ఎంతైతే సినిమాలు చేస్తారో అన్ని సినిమాలు చేశాను. అంటే త్రీ ఫిల్మ్స్ I made.
హ్మ్.
మధ్యలో ఒక నెట్ఫ్లిక్స్ డైరెక్షన్ కూడా చేస్తున్నాను అనమాట. అది కాకుండా యాక్టింగ్ అయింది. కాకపోతే I somehow feel that ఈ కోవిడ్ అప్పుడు I lost good amount of time. కానీ ఇప్పుడు కంటిన్యూస్గా డైరెక్షన్ అనేసి అనుకున్నాను.
ఆ!
ఈ ఓం శాంతి అయిన తర్వాత ఇంకో రెండు సినిమాలు ఆల్రెడీ అయిపోయినాయి. ఆ తర్వాత ఈ next two years I'm only directing.
హుహు.
So
పెళ్లి చూపులు మూవీ
మేము అనుకున్న కథ వచ్చేసి it's quite similar to what he's doing right now.
ఆ!
So ఏమైనా బ్రేక్ ఇచ్చి చేద్దామా అన్న ఆలోచన ఉంది. But I meet him more or less, చాలాసార్లు కలుస్తూ ఉంటాను.
okay.
I think I have to get the right story. ఎందుకంటే ఆ కార్డు నేను మంచిగా కరెక్ట్ టైంకి వాడాలనుకుంటున్నాను.
ఆ మూవీలో దర్శి గారికి కూడా మంచి బ్రేక్ ఇచ్చారు ఆ మూవీ వల్ల. ఆయన కూడా ఇప్పుడు మంచి హీరో అయ్యారు.
Correct correct very happy done it actually.
<chuckles> ఇప్పుడు ఏమన్నా ఆయనతో
ఏమైనా రోల్ అడిగితే చేస్తుంటారు, కానీ అంతేమి
అంత ప్రామిసింగ్
క్యారెక్టర్
క్యారెక్టర్ అంత ప్రామిసింగ్
క్యారెక్టర్స్.
డిమాండ్ చేయలేదు.
క్యారెక్టర్. మీరు చూస్తే మీరే చెప్తారు యాక్చువల్లీ.
ఏ ప్రాంతాల్లో తీశారు షూటింగ్?
సొంత ఊరు వచ్చేసి నిడదవోలు అండి. నిడదవోలు నియర్ చుట్టుపక్కల విలేజెస్లో చేసాము. మా ఊర్లోనే చేసాము. పక్కన ధవళేశ్వరం అని ఒక ఊరు ఉందండి రాజమండ్రి దగ్గర, చాలా మంది తెలిసి ఉంటుంది.
ధవళేశ్వరం.
ఆ Dhavaleswaram barrage, fish market
Dhavaleswaram barrage దగ్గర ఇప్పటివరకు ఏ ఏ సినిమా తీయలే ఎక్కువ.
ఎక్కువ.
ఎందుకంటే వింటర్లో అదే lot of water level is up. Evening అయ్యే వరకు మొత్తం ఫ్యామిలీస్ అందరు వచ్చి కుక్కలతో పాటు స్నానం చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఏంది అసలు వాటర్ వరల్డ్ లాగా ఉంది ఏంది అనుకున్నా. చాలా ఎంజాయ్మెంట్ అయింది అది. అది ఎవరు క్యాప్చర్ చేయలేదు మా సినిమా మంచిగా చాలా బాగా
క్యాప్ మనమే ఫస్ట్ టైం ఎక్కువ క్యాప్చర్ చేసాం. అంటే రాజమండ్రిలో ఎక్కువ చేశారు ఆ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అలా.
తిప్పుతున్నారు కదా, అవి ఎందుకు అందులో అది తిప్పుతున్నారు కదా ఫోటో, మీసాలు తిప్పుతున్నారు కదా.
ఎవరండి?
దాని వెనక కాన్సెప్ట్ ఏంటి?
ఓకే ఓకే కాన్సెప్ట్ అంటే ఏం లేదండి, యాక్చువల్లీ సినిమాలో ఉన్న థీమే తీసుకున్నాం basically.
I think she is very dominated in movie.
ఆ, ఉండొచ్చు,
ఉండొచ్చు
అంటే
కానీ it's
జీవనన్న మీరు క్వశ్చన్
అంటే మొత్తం అంతా ఇక్కడ
మేబీ అంటే
అడగండి,
స్టోరీ
నా
అది మీరు అడగండి, అడగండి, టాపిక్ మార్చండి.
కూర్చొని జాగ్రత్తగా.
నేను ఆ, ముందు నుంచే ఎంఎంఏ నేర్చుకున్నాను సినిమా కోసం కాకపోయినా కోవిడ్ టైంలో చాలా ఖాళీ టైం ఉండింది కదా, సో కిక్ బాక్సింగ్ అది నేర్చుకున్నాను అనమాట.
ఆహా.
అది ఈ సినిమాకి పనికొచ్చింది బాగా. కాకపోతే దానికి అంటే షూట్కి వెళ్ళే ముందే మాస్టర్ ప్రాక్టీస్ చేయించారు. అండ్ అది సెట్లో పాపం ఇద్దరికి దెబ్బలు తగిలాయి. కాకపోతే తరుణ్ గారికి ఆబ్వియస్లీ చాలా ఎక్కువ దెబ్బలు తగిలాయి.
తగిలే.
ఎందుకంటే మనం అది యాక్టే చేస్తాము కానీ ఫోర్స్ రావాలి అంటే నిజంగానే కొట్టాలి, అంటే కొట్టేంత వరకు వెళ్ళాలి. బట్
నేను కొంచెం ఓవర్ the top వెళ్ళి
బట్ మీరు ఆ సినిమాలో చూస్తే అంటే మీకు మా బాధ ఏమి అర్థం కాదు. లైక్ అంటే what ever మాకు అయిన దెబ్బలు తెలీదు. సినిమాలో చాలా బాగుంటుంది, చూడగానే భలే కొట్టారు కదా అని అంటారు. సో మనకు అదే కావాలి.
ఆ టేబుల్ మీద పడి అది ఇరిగి కింద పడ్డ తర్వాత సజీవ్ని చూస్తే ఆ బాపడ్డారన్నా మళ్ళీ ఒకసారి పడండి.
One more.
సరేనండి, చాలా బాగా.
నేనేమి ప్రిపేర్, ఫస్ట్ నేను ప్రిపేర్ అయ్యా. అంటే ఉంటుంది కదండి చిన్న టెన్షన్, నిజంగా నాకు చిన్న టెన్షన్ ఉండే. కానీ వన్స్ కలిసినాక డిస్కషన్లో ప్రీ ప్రొడక్షన్ డిస్కస్ చేసిన తర్వాత చాలా ఫ్లెక్సిబుల్ అండి. అంటే
నేను ఒకటే రూల్ పెట్టుకున్నాను సార్, డైరెక్షన్ చేసినప్పుడు ఇంకా యాక్టింగ్ చేయొద్దు, యాక్టింగ్ చేసినప్పుడు డైరెక్షన్ చేయొద్దు అని.
అది మాత్రం నిజంగా అంటే
So that was one rule I told myself. So back of the కెమెరానే ఉన్నాను. I always listen to this guy. ఈయనకి ఏంటంటే ఆయన విజన్ స్ట్రాంగ్ ఉండింది. ప్రతి ఒక్క డీటెయిలింగ్, అంటే నాకు అంత డీటెయిలింగ్ అంత రాదు అంత. He had so much of detailing in the culture.
Okay, perfectionist,
ఇంకోటి ఏంటంటే పర్ఫెక్షనిస్ట్. ఎందుకు అంటే ఆయన ఊరిని స్క్రీన్ మీద ప్రజెంట్ చేయాలన్న తపన.
fantastic.
That was a passion that I saw in him. He didn't let anyone, ఎంత సీనియర్ అయినా ఎంత జూనియర్ అయినా, బ్ర- బ్రహ్మాజీ గారు కూడా కొంచెం అటు ఇటు పోతే he was correcting him and all of that. So
Comments అంటే చాలా చాలా బాధాకరంగా ఉంది ఫస్ట్ ఆ కమెంట్స్ విన్నందుకు. ఇంకోటి ఏంటి అంటే అందరికీ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి. బట్ ఒక పబ్లిక్ ఫోరంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి అంటే లైక్ ఎలా దాన్ని మనం కన్వే చేయాలన్నది ఒక, because he's a senior actor కదా, ఆయన మాట్లాడేది చాలా ఇంపాక్ట్ అవుతుంది సొసైటీకి. So you have to be little bit responsible మనం మాట్లాడేటప్పుడు అన్నది నాకు కొంచెం అది అనిపించింది.
ఇది ప్రాపర్గా ఏ ఏమైందని చెప్తున్నారు మీరు.
ఇది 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 కన్వే చేసినప్పుడు ప్రాపర్ మన చాయిస్ ఆఫ్ వర్డ్స్ కరెక్ట్గా ఉండాలని నేను అంటున్నాను, అంతే.
నాకు ఇంకా ఎక్కువ వస్తుంది కదండి. అంటే.
అడిగే భయ్యా, అడిగే అడిగే.
అన్న, apart from this movie I want
the camera అంటే ఎప్పుడో చెప్పేస్తున్నాను, అంటే I don't want.
behind the camera కాదు, ఏదైనా ఒక క్యామియో రోల్లో.
ఆహా, చేసేటప్పుడు నాకు చాలా డిస్ట్రాక్టింగ్ అనిపించింది యాక్టింగ్ చేసేటప్పుడు. ఫుటేజ్ ఎట్లా వస్తుంది, స్టోరీ ఎట్లా వెళ్తుంది, అది ఇది అని. నాకు అర్థమైంది ఏంటి అంటే ఫోకస్ మొత్తం ఎప్పుడు మానిటర్ వెనకాలనే ఉంటే బెటర్ అని. ఇవన్నీ టూని కొంచెం శ్రద్ధగా చేస్తున్నాను, ఎందుకంటే అటు ఇటు అయిందంటే ఇప్పుడు బీచ్ దగ్గర కొడతారు నన్ను, ఆర్కే బీచ్ తీసుకెళ్ళి.
కాలేజ్ అవన్నీ కూడా ఆమెకు ఒక స్టోరీ ఉంటుంది. సో పెళ్ళైన తర్వాత ఏ కారణాల వల్ల కొట్టాల్సి వస్తుంది అన్నది. యా.
తర్వాత టీజర్లో ఐపీఎల్ కోసం
Okay, done.
సీన్ చెప్పేటప్పుడు నాకు జోక్ అర్థం కాలేదు, దీంట్లో ఏం తప్పు ఉందని. తర్వాత అందరు నవ్వే వరకు ఓహో నేను ఆ ఫూలిష్ ఫెలో అని అనుకున్నాను.
నేను
మీకోసం జోక్.
అర్థమైందా?
Thank you.
ఇదే.